Hi hello welcome back to my channel Devi vantillu. ఈరోజు వీడియోలో బోటి కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. సింపుల్గా చేసుకోవచ్చు. బోటి కర్రీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం మనం. ముందుగా అయితే ఉల్లిపాయల్ని కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకొని కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మనం బోటీని బాగా క్లీన్ చేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా ఇలా బాగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను నేను. బాగా వాష్ చేసుకోవాలండి, లేదంటే చాలా స్మెల్ వస్తుంది. ఇవి వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోయినాయి కదా, బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మసాలా సిద్ధం చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కూడా పచ్చివాసన పోయే వరకు బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా కూడా బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవ్వాలి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి. ఆయిల్లో మగ్గితే కర్రీ చాలా బాగుంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఫ్రై అయిన తర్వాత మనం ముందు క్లీన్ చేసి పెట్టుకున్న బోటి ఉంది కదండి, అది కూడా ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకోవాలి. బోటి అయితే బాగా క్లీన్ చేసుకోవాలండి, లేదంటే కనుక స్మెల్ వస్తుంది బాగా. ఇవన్నీ వేసిన తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసుకున్న తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయ ముక్కలు బాగా అన్నీ కలిసేలా కలిపేసుకోవాలి. ఇదంతా కొంచెం సేపు మగ్గించాలండి దీన్ని. ఇలా ఆయిల్లోనే కొంచెం సేపు మగ్గాలి. ఇప్పుడు మూత పెట్టుకొని కాసేపు మనం మగ్గించుకుందాం దీన్ని. చూస్తున్నారు కదా, వాటర్ పైకి వచ్చింది, అంటే కొంచెం మగ్గిందండి. ఇప్పుడు మగ్గిన తర్వాత దీంట్లోకి గసగసాలు, చెక్క, లవంగ, యాలకులు కలిపి ఇలా పేస్ట్ చేసుకున్న పేస్ట్ అయితే వేస్తున్నానండి నేను. ఇదైతే 2 స్పూన్స్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఇప్పుడు ఈ మసాలా కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 2 టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే దీంట్లోకి వంకాయ కూడా వేసుకుంటే బాగుంటుంది, నేనైతే వేయట్లేదు. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని దీంట్లోకి సరిపడినంత కారం కూడా వేసుకోవాలండి. కారం అయితే మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. కారం కూడా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి.
కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి వాటర్ వేసుకుందాం మనం. నేనైతే ఒక 1.5 గ్లాస్ వరకు వాటర్ వేసానండి. వాటర్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని విజిల్ పెట్టుకోవాలి. అయితే దీంట్లో సాల్ట్ అయితే వేయకూడదండి. సాల్ట్ వేస్తే త్వరగా కుక్ అవ్వదు, ముక్క అనేది త్వరగా ఉడకదు. కాబట్టి సాల్ట్ తర్వాత వేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఒక 8 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను కుక్కర్లోని. ఇప్పుడు దీంట్లోకి చింతపండు గుజ్జు వేసుకుంటున్నాను నేను. ఇలా చింతపండుని గుజ్జుగా చేసుకొని ఆ చింతపండు రసాన్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కూరకు సరిపడినంతగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని కాసేపు దీన్ని ఉడకనివ్వాలండి. ఈ కూర అంతా కూడా కొంచెం దగ్గర పడే వరకు బాగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. బోటీ కర్రీ ఇలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కుక్కర్లో పెడితే చాలా ఈజీగా అయిపోతుంది. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.